సగ్గుబియ్య పాయసం ఇలా చేయండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. చేయడానికి కానీ చాలా ఈజీగా చేయొచ్చు. ఫస్ట్ అయితే సగ్గుబియ్యాన్ని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టేసి స్టవ్ బాయిల్ చేసుకోవాలి. గడ్డ కట్టవన్నమాట. కొంచెం నానబెట్టి చేస్తే అలాగే చేసినామనుకో అడుగంటిపోతుంది, టేస్టీగా ఉండదు. ఇలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనము ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి, ఎక్కువసేపు అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం నానబెట్టాం కాబట్టి. ఇప్పుడు ఉడికాయో లేదో అనేసి గెంటితో తీసుకొని సగ్గుబియ్యాన్ని కొన్ని వాటర్ వేస్తే ఆ సగ్గుబియ్యం అన్నీ విడిపోతాయి అన్నమాట. అప్పుడు ఉడికినట్టు. కట్టుకొని ఉంటే ఇంకా ఉడకలేదన్నట్టు. తర్వాత ఉడికిన తర్వాత సైడ్ పెట్టేసి తర్వాత ఒక ప్యాన్ తీసుకొని గీ వేయాలి. టూ స్పూన్స్ అలా నెయ్యి వేసి బాగా మనం ముందుగా కడిగి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ చిన్న చిన్న కట్ చేసుకొని బాదం కానీ కాజు కానీ మీ దగ్గర ఏముంటే అవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సేమియా ఉంటుందిగా, సేమియా వేస్తే కొంచెం టేస్ట్ వస్తుంది, పిల్లలు కానీ ఇష్టంగా తింటారనమాట. సేమియా కూడా ఏం చేసుకోవాలి, నీట్గా ఏం చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ముందుగా మనము పాలు కూడా వేడి చేసి పెట్టుకోవాలి. అవి చల్లగిన చల్లగిన తర్వాతే మనం వేయాలి. ఎందుకంటే పాలు వేడి వేడి వేసామనుకో పాయసంలోకి గడ్డ కట్టిపోతుంది, పాయసం పగిలిపోతుంది ఒక్కొక్కసారి అయితే. అందుకే మనం ఇలా సేమియా అయితే వేయించి పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఉడికిపోయిన సగ్గుబియ్యంలోకి సేమియా వేసేయాలి. సేమియాను డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేయండి. బాగా సిమ్లో పెట్టేసుకోవాలండి స్టవ్ మటుకు. ఎక్కువ మంట మీద చేస్తే పాయసం అంతా పగిలిపోతుంది, అసలుకి ఏమి టేస్ట్ రాదనమాట. ఇలా అవన్నీ వేసేసి బాగా కలిపేయాలి. తర్వాత మనం ముందుగా కాంచి పెట్టుకున్న పాలను కూడా దీంట్లోకి పోయాలి. మీకు ఎన్ని కావాలంటే అన్ని క్వాంటిటీలో, బాగా చిక్కగా కావాలంటే వాటర్ లేకుండా పాలు బాగా కాంచేసుకోండి. అయితే పాలు అయితే చల్లగా అయిపోయాయి. చల్లగా అయిపోయిన పాలు దీంట్లోకి వేసాను. తర్వాత కొంచెం షుగరు, ఎక్కువ షుగర్ లేకుండా, ఎందుకంటే ఆల్రెడీ బాదం వేసాం కాబట్టి మనం సగ్గు బియ్యం కానీ కొంత స్వీట్గానే ఉంటాయి. కొంచెం షుగర్ వేసుకోండి, అంతే అయిపోయి సింపుల్గా టేస్టీగా ఉంటుందండి. మీకు నచ్చితే కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇది పిల్లలు చాలా ఈజీగా చూడడానికి కానీ చాలా బాగుంటుంది. కొంచెం గట్టిగా అవుతుంది అనిపిస్తే కొన్ని పాలు ఎక్కువ పోసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఇప్పుడైతే నేను ఇలాగుంది. ఒక దించేసాక స్టవ్ ఆఫ్ చేస్తుంటాం కదా, తర్వాత కొంచెం గట్టిగా అయితే కలిపి మళ్ళీ ప్లేట్ మూసి పెట్టండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.